విద్యాశాఖలో కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని చెప్పేసి కూడా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. మనతో మాట్లాడడానికి జిల్లా అధ్యక్షులు వీరన్న గారు ఉన్నారు. వీరన్న గారు చెప్పండి, మీరు ఈ రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు, ఎన్ని రోజులు చేస్తున్నారు?
ఇది మూడవ రోజు అండి. వాస్తవానికి గత 18 సంవత్సరాలుగా విద్యాశాఖలో మేము సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులం పనిచేస్తున్నాం. మేమందరం కూడా గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఒక రూల్ ఆఫ్ రిజర్వేషన్ ద్వారా, నోటిఫికేషన్ ద్వారానే, మెరిట్ ద్వారానే, రిటర్న్ ఎగ్జామ్ ద్వారా ఎంపికైన వాళ్ళం. కాబట్టి మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే రెగ్యులరైజేషన్. గత ప్రభుత్వం కూడా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ కూడా రెగ్యులేషన్ చేస్తా అని చెప్పింది, చెప్పకుండా మాకు కంప్లీట్గా మాకు న్యాయం చేయకుండా వెళ్ళిపోయింది. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మేము ఆ లాస్ట్ ఇయర్ చేసినటువంటి ఒక దీక్షల ఫలితం ఏంటి అంటే ఇప్పుడున్నటువంటి ఒక 119 మంది ఎమ్మెల్యేలు, ఆ తర్వాత ఉన్నటువంటి మంత్రులు అందరూ కూడా మా దీక్షా శిబిరాల వద్దకు లాస్ట్ ఇయర్ వచ్చి రాబోయేది కాంగ్రెస్ గవర్నమెంటే, ఖచ్చితంగా మీ 19,000 మంది ఉద్యోగస్తుల యొక్క కుటుంబాలలో వెలుగు నింపుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే సీఎం గారు అప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మా దీక్షా శిబిరానికి సందర్శించి ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా రాబోయే కాంగ్రెస్ గవర్నమెంట్లో నెల రోజులలో మిమ్మల్ని రెగ్యులేషన్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ప్రగతి భవన్కి మీ నాయకులను పిలిపించి టీ బిస్కెట్ ఇచ్చి మీరు ఛాయ్ తాగే లోపే మీ ఫైల్ మీద సంతకం పెట్టి మీ కుటుంబాల్లో వెలుగు నింపుతానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికి కూడా సంవత్సర కాలం పూర్తవుతా ఉంది. సంవత్సర కాలం పూర్తయినా కూడా మా ఫైలు ఇంతవరకు టేబుల్ మీదకి పోయిన సందర్భాలు. అందుకోసమని మళ్ళీ మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకు అని అంటే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నాం, తెలంగాణ రైజింగ్ నెంబర్ 1 అని అంటున్నారు, కావాలని మేము కూడా కోరుకుంటున్నాం. మరి ఈ నెంబర్ 1 కావాలి అని అంటే విద్యా వ్యవస్థ కీలకం. ఈ విద్యా వ్యవస్థలో మరి ఎవరు పనిచేస్తా ఉన్నారు? కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ 19,000 మంది పనిచేస్తాను. దీనిలో 70% మంది మహిళలు ఉన్నారు. మరి ఇలాంటి మహిళల కోసం మరి మీరేం చేయకపోతే మేమేమనుకోవాలి? అదేవిధంగా ఇక్కడ కేజీబీలో 100% మహిళలే ఉన్నారు. మరి మేమంతా కూడా ఒక తాటి కిందికి వచ్చేసాం, సమగ్ర శిక్షలోనే పనిచేస్తూ ఉన్నాం. మరి ఇక్కడికి వచ్చిన మేము దీక్ష చేస్తున్న సందర్భంలో మరి మహిళా మంత్రి గౌరవం జరిగిపోతుంది, తెలంగాణలో ఆడబిడ్డలకి ఎలాంటి గౌరవం లేకుండా పోతుంది కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పేసి ఆ రోజు చెప్పి, రేపు రాబోయే గవర్నమెంట్లో తెలంగాణ గవర్నమెంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, అప్పుడు ఖచ్చితంగా నా ఆడబిడ్డల కళ్ళలో ఆనందం చూస్తాను, ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ రెగ్యులేషన్ చేసేంతవరకు నేను వదిలిపెట్టానని చెప్పి చెప్పింది. మరి అలాంటి సీతక్క గారు కూడా ఆల్రెడీ ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. మరి అయినా మేము కలిసినప్పుడు కొంత సమయం పడుతుందంట, ఇంకెంత సమయం తీసుకుంటారు? ఆల్రెడీ మా జీవితాలన్నీ కూడా 40 సంవత్సరాలు దాటిపోయాయి. కాబట్టి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇప్పుడున్న పరిస్థితులలో మాకు వచ్చేటువంటి అతి తక్కువ వేతనం వెట్టి చాకిరి, బతకలేకపోతున్న మా ప్రధానమైన డిమాండ్ రెగ్యులరైజేషన్. ఒకవేళ రెగ్యులరైజేషన్ చేయడానికి ఏమైనా సమయం కావాలనుకుంటే తక్షణమే పే స్కేల్ అమలు చేయండి అని చెప్తా ఉన్నాం. ఈలోపు మీరు కమిషన్ వేసుకుంటారా ఏం చేసుకుంటారా అనేది మీ గవర్నమెంట్ ఇష్టం, కానీ మాకు తక్షణమే పే స్కేల్ అమలు చేయాలి. ఇప్పటికి 119 మంది
గత ప్రభుత్వంలో రూరల్ రిజర్వేషన్ ప్రకారం మిమ్మల్ని ఏ విధంగా క్రమబద్ధీకరణ చేస్తామని చెప్పింది మీకు?
మమ్మల్ని ఎట్లా అనంటే మమ్మల్ని తీసుకున్నదే డిస్టిక్ లెవెల్ నుంచి తీసుకున్నారు. డిస్టిక్ లెవెల్ నుంచి తీసుకున్నప్పుడు ఎవరున్నారు? మన డిస్టిక్ లెవెల్లో జిల్లా కలెక్టర్ గారు చైర్మన్గా ఉండి మమ్మల్ని roster cum reservation, rule of reservation ద్వారా మెరిట్ ద్వారా తీసుకున్నారు. కాబట్టి మమ్మల్ని రెగ్యులేషన్ చేయడానికి మేము అర్హులం. ఎందుకు అర్హులం అని చెప్తున్నానంటే ఖచ్చితంగా ఇప్పుడు 18 సంవత్సరాల అనుభవం ఉంది. రెండోది ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారా వచ్చాము మేము. మళ్ళీ మాకు వేరే నోటిఫికేషన్ ఉండదు, నిరుద్యోగులకు కూడా మేము పోటీ కాదు. ఎందుకంటే ఇది ఖచ్చితంగా ఒక ప్రాజెక్ట్ లాగా వచ్చింది కాబట్టి దీంట్లో ఇంకా వేరే రావడానికి అవకాశం లేదు, పోవడానికి కూడా అవకాశం, ఇష్టం ఉంటే పోవచ్చు. రెగ్యులేషన్ చేయడానికి దీనికి 100కు 100% ఉంది. గతం వేరే రాష్ట్రం 8 రాష్ట్రాలు రెగ్యులేషన్ చేసినప్పుడు తెలంగాణ రాష్ట్రం చేయడానికి తప్పేముంది, చేయొచ్చు కదా. అదే మేము ప్రధానంగా కోరుకుంటా ఉన్నాం. ఇప్పటికీ 139 మంది స్ట్రెస్ తోటి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి, హార్ట్ స్ట్రోక్ వచ్చి, సమస్యలు, జీతం సరిపోక, పిల్లల్ని చదువుకోలేక రకరకాల ఇబ్బందులతోటి మానసికంగా కుంగిపోయి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఉన్నారు, హార్ట్ స్ట్రోక్ వచ్చి చచ్చిపోయిన వాళ్ళు. వారికి ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ ఇస్తలేదు. ఇవాళ 1.5 లక్షలు 2 లక్షలు జీతం తీసుకున్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా చనిపోతే దహన సంస్కారాలకు 30,000 ఇస్తూ ఉంది.
గత ప్రభుత్వం మమ్మల్ని మర్చిందని చెప్తున్నారు. ఈ ప్రభుత్వాన్ని కలిశారా? మంత్రి సీతక్క హామీ ఇచ్చిందని చెప్పి కలిశారా మీరు?
కలిసాం. గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన వారం రోజుల కాంచె స్టార్ట్ చేసాం. 119 మంది ఎమ్మెల్యేలను కలిసాం, మంత్రులను కలిసాం, ఎంపీలను కలిసాం, ఎమ్మెల్సీలను కలిసాం, కమిషనర్లను కలిసాం. వీళ్ళందరూ ఇంక్లూడింగ్ సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసాం. ఇప్పుడున్నటువంటి మంత్రులు ఎంతమంది ఉన్నారో అంతమందిని కలిసాం. వాళ్ళ చేత కూడా డైరీ ఆవిష్కరణ వాళ్ళతో కూడా చేయించాం. కొంచెం సమయం ఇవ్వండి అని చెప్పారు. 1 year సమయం ఇచ్చాం. ఇంకేం చేయాలి?
సమయం మించిపోయిందంటారా? ఆల్రెడీ మీకు చేస్తారనే నమ్మకం ఉందంటారా? ఇంకేం చేయబోతున్నారు భవిష్యత్తులో, ఏం చేయబోతున్నారు?
మేము ఒకటే, మాది ఒకటే ప్రధానమైన డిమాండ్ అండి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ దేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో నిలబెడతానని ఆయన కంకణబద్ధుడయ్యాడు. మాకిచ్చిన మాటను నిలబెట్టుకోండి. మా సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకొని మా జీవితాల్లో కూడా వెలుగు నింపండి. మా ప్రధానమైన డిమాండ్ అదే. మాట ఇచ్చి మడమ తిప్పను అన్నారు కదా, ఆ మాట ఇచ్చారు కాబట్టి మడమ తిప్పకుండా ఉండండి, మా జీవితాల్లో వెలుగు నింపండి. మా 19,000 మంది కుటుంబాలు మీకు రుణపడి ఉంటాయి కాంగ్రెస్ ప్రభుత్వానికి అనేది మేము చెప్తా ఉన్నాం.
ఇది మమ్మల్ని అయితే రెగ్యులరైజ్ చేయాలి. మమ్మల్ని గతంలో ఇచ్చిన హామీలు కాకుండా ఏదైతే మాట ఇచ్చి మనం తిప్పుకుని చెప్పేసి ఉన్నారో ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మమ్మల్ని రెగ్యులైజ్ చేయాలని చెప్పేసి కూడా ఉద్యోగులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ శ్రావంత్, వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్. కరుణ గారు మనతో మీరు చెప్పా, మీరు ఎన్నేళ్ళ నుంచి ఇందులో వర్క్ చేస్తున్నారు?
మాకు 2012
మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ప్రభుత్వానికి ఏం డిమాండ్స్, మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీ డిమాండ్స్ అండి.
మాది ఒకటే డిమాండ్ సార్, ఎస్ఎస్ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఒక వింగ్ అని లేదు, ఆల్ వింగ్స్ ఎంప్లాయీస్ అందరినీ కూడా రెగ్యులరైజేషన్ కావాలని ముఖ్యమంత్రి గారికి మహిళా సంఘం మా మహిళలందరి తరపున, నెక్స్ట్ ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ అందరి తరపున మా విన్నపం సార్. మీరు విన్నపమే అనుకోండి, మీకు పాలాభిషేకం కాదు ఏ అభిషేకం చేయడానికైనా మేము రెడీగా ఉన్నాం సార్. మా పిల్లల్ని, మా భర్తలని, మా ఫ్యామిలీని వదిలిపెట్టుకొని గత 3 రోజులుగా ఈ టెంట్ కింద మేము ఈరోజు వర్షం ఉన్నా కూడా తడుచుకుంటూ కూడా మేము బస్ జర్నీ చేసుకొని వచ్చినాం. మా ఇంట్లో సమస్యలు చాలా ఉన్నాయి సార్, మీరు అర్థం చేసుకోండి దయచేసి. ఒక మహిళ అనే వ్యక్తి ఈ రోజులలో మినిస్టర్ లెవెల్లో ఉన్నా కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నారు. మేము జస్ట్ ఒక ఎంప్లాయీగా ఉన్నాం, అది కూడా కాంట్రాక్ట్ ఎంప్లాయీగా ఉన్నాం. సంఘంలో మాకు ఎట్లాంటి విలువలు ఉంటాయి, ఎట్లాంటి బాధ్యతలు ఉంటాయి మీరు తెలుసుకోండి. మహిళ అనే మహిళ ఎక్కడైనా మహిళ సార్, మినిస్టర్ అయినా మహిళనే, ఎస్ఎస్సి ఎంప్లాయ్ అయినా మహిళనే. కాబట్టి మా బాధని, మా పరిస్థితిని అర్థం చేసుకోండి. మాకు జస్ట్ రెగ్యులరైజేషన్ ఇవ్వండి. అప్పటి వరకు ఒకవేళ మీకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉండి అవాంతరాలు ఉన్నాయి, మేము ఇట్లా చేయలేకపోతున్నాం అని అన్నప్పుడు ఎంటీఎస్ కల్పించండి సార్. మినిమం టైం స్కేల్ ఇవ్వమని కోరుతున్నాం సార్. అది మా ప్రధానమైన.
మహిళా మంత్రి సీతక్కని ఒక మహిళగా ఏం కోరుకుంటున్నారు? ఏం
అదే సార్, మహిళా మంత్రి సీతక్కగా మహిళ అంటే అక్కకేందో తెలుసు, అక్కకేందో తెలుసు. ఆల్రెడీ మేము లాస్ట్ ఇయర్ గత ఒక నెల రోజులు మేము సమ్మె చేసినప్పుడు మేడం వచ్చారు, మాతో మాట్లాడారు. మీరు ఎవరు బాధపడకండి, మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని చెప్పారు. మరి అదే న్యాయం ఈ రోజు కూడా వచ్చిర్రు మేడం గారు. వచ్చినప్పుడు మా సమస్యను విన్నారు, సామరస్యంగానే విన్నారు. కానీ ఇంకా వెయిట్ చేయమంటున్నారు సార్. 11 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం, కొంతమంది 18 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తారు. ఇంకా ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలి? ఇప్పుడు సార్ చెప్పినట్టు, మా అధ్యక్షుడు గారు చెప్పినట్టు హార్ట్ స్ట్రోక్లు వచ్చి, బ్రెయిన్ స్ట్రోక్లు వచ్చి చనిపోతూ ఉన్నారు సార్. మరి ఒక మగవాడు, ఇంటి మగవాడు, మరి బాధ్యత తీసుకునే మగవాడికి ఆ విధమైనటువంటి స్ట్రెస్ అనేటటువంటిది ఇచ్చినప్పుడు, ఆ విధంగా చనిపోయినప్పుడు మేము ఎట్లా మా ఫ్యామిలీస్ని మేము ఎట్లా గెటాన్ చేసుకోవాలి? మీరే చెప్పండి, వివరించండి అని కోరుకుంటున్నాం మేము మేడం గారిని.
మహిళా ఉద్యోగులు కూడా చెప్తున్నారు, మమ్మల్ని పూర్తి స్థాయిలో క్రమబద్ధీకరణ చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు.